హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే మీకు వచ్చే కామన్ డౌట్. సో నార్మల్గా పేషెంట్స్ అనేవాళ్ళు మీరు ఎలా వస్తారంటే, ఏదర్ ఫస్ట్ టైం డైరెక్ట్గా హోమియోపతి దగ్గరికి వస్తారు, లేకపోతే మీకు ఏదైనా పర్టికులర్ డిసీజ్ ఉన్నప్పుడు చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఈ డిసీజ్కి ట్రీట్మెంట్ లేదు, లేకపోతే ఈ డిసీజ్కి ఇంతకంటే బెటర్ హోమియోపతిలో ఉందని తెలుసుకొని మీరు నా దగ్గర ట్రీట్మెంట్కి వస్తూ ఉంటారనమాట. సో మీరు వచ్చిన వెంటనే ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మేము ప్రపంచం మొత్తం తిరిగాము, మాకు హోమియోపతినే బెస్ట్ ట్రీట్మెంట్ అని చాలామంది చెప్తున్నారు, సో నా డిసీజ్ కంప్లీట్గా తగ్గిపోతుందా, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ అవుతుందని మీరు ఫస్ట్ అడుగుతారనమాట. సో దీనికి స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ అంటూ ఏమీ లేదు. సో దీనికి ఆన్సర్ మీ అంతకు మీరే తెలుసుకోవాలి. తెలియాలంటే మీకు కొన్ని పారామీటర్స్ అర్థం కావాలి. అసలు డిసీజ్ అవుట్కమ్ ఎలా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏ ఏ ఫ్యాక్టర్స్ పైన ఒక డిసీజ్ యొక్క ట్రీట్మెంట్ అవుట్కమ్ ఆధారపడి ఉంటుందని క్లియర్గా తెలుసుకోవాలి. సో మనము ఈ వీడియోలో ఏం చేద్దామంటే, మీరు హోమియోపతి డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఏం క్వశ్చన్స్ అడగాలి, హోమియోపతి డాక్టర్ చెప్పిన దాన్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలి, మీ డిసీజ్కి సొల్యూషన్ అనేది ఎలా ఉంటుంది, ఎస్పెషలీ నా డిసీజ్ పర్మనెంట్గా క్యూర్ అవుతుందా, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ అవుతుందా అనే క్వశ్చన్కి ఆన్సర్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈరోజు మనం ఈ టాపిక్ గురించి తెలుసుకుందాం. హోమియోపతిలో సక్సెస్ రేట్ అంటే ఏంటి, మీరు హోమియోపతి డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు సక్సెస్ రేట్ అనేది ఎలా ఉంటుంది, సక్సెస్ అనేది ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఫస్ట్ మన అజెండా ఏంటంటే అవుట్కమ్. హోమియోపతి డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మీకు ఎట్లాంటి లాభం వస్తుంది, లేకపోతే ఎట్లాంటి నష్టం జరుగుతుంది. అవుట్కమ్ అనేది మనకు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, న్యూట్రల్గా ఉంటుంది అనమాట. అదేవిధంగా ప్రాబబిలిటీ, సక్సెస్ రేట్ అనేది ఎంత ప్రాబబుల్, ఒక డిసీజ్లో మనము ఎంత క్యూర్ చేయొచ్చు, ఎంత మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. అదేవిధంగా క్యూర్ ప్లస్ ప్రివెంట్, అంతేకాకుండా రిలీఫ్, ఎప్పుడైతే మనం ప్రివెంట్ చేయలేమో ఎంత రిలీఫ్ ఇవ్వచ్చు పేషెంట్కి, ఆ సక్సెస్ రేట్ ఎంత, ఎంత పర్సంటేజ్ సక్సెస్ ఉంటుంది అనేది ప్రాబబిలిటీలో చూద్దాం. అదేవిధంగా ఒక సక్సెస్ కావాలి అంటే చాలా ఫ్యాక్టర్స్ పైన ఆధారపడి ఉంటుంది అనమాట. ఏం ఫ్యాక్టర్స్ అది? ఒకటి డిసీజ్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయి, అదేవిధంగా పేషెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవన్నీ మనము కంప్లీట్గా చూద్దాం. ఫైనల్గా మనం ఏం చూద్దామంటే హోమియోపతిలో ఉన్న అడ్వాంటేజెస్ ఏంది, వేరే డాక్టర్తో పోల్చినా వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్తో పోల్చినా హోమియోపతిలో ఎట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయని మనము ఇప్పుడు చూద్దాం. First one outcome. Outcome అంటే ఒక పేషెంట్ హోమియోపతి డాక్టర్ దగ్గరికి, మీరు హోమియోపతి డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎట్లాంటి రిజల్ట్స్ చూడొచ్చు అనేది అవుట్కమ్ అనమాట. ఫస్ట్ ఏంటంటే ప్రివెన్షన్. ఏ హోమియోపతి డాక్టర్ అన్నా ఫస్ట్ మీరు డిసీజ్ని ప్రివెంట్ చేయడానికి చూస్తారు, అసలు డిసీజ్ రాకుండానే ఉండడానికి ట్రై చేస్తాను, దాన్ని మనం ప్రివెన్షన్ అంటాం. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే ప్రివెంట్ చేయలేరో, ఓకే, ఎప్పుడైతే డిసీజ్ని ప్రివెంట్ చేయలేరో, డిసీజ్ అనేది మీకు వస్తుందో అప్పుడు ఏం ట్రై చేస్తారంటే క్యూర్. ఓకే, క్యూర్ కోసం ట్రై చేస్తారు. ఒక్కొక్కసారి క్యూర్ అయిన తర్వాత ఒక్కొక్కసారి మనం మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు, ఒక్కొక్కసారి మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయలేమన్నమాట. Cannot prevent or sometimes will prevent అనమాట. క్యూర్ కమ్ ప్రివెంట్, కంప్లీట్గా తగ్గిపోతుంది, మళ్ళీ ఎప్పటికీ రాదు, అదొక అవుట్కమ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కంప్లీట్గా తగ్గిపోతుంది, మళ్ళీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాన్ని ఏమంటామంటే క్యూర్ బట్ కెనాట్ ప్రివెంట్ అంటాం అనమాట. థర్డ్ ఏంటంటే రిలీఫ్. కొన్ని కొన్ని డిసీజెస్లో మనం కంప్లీట్గా క్యూర్ చేయలేం, కంప్లీట్గా ప్రివెంట్ కూడా చేయలేం, సిమ్టమ్కు మంచి రిలీఫ్ ఇవ్వచ్చు అనమాట. అది కూడా హోమియోపతిలో పాసిబుల్. ఇవన్నీ పాజిటివ్ అవుట్కమ్స్. ఇంకా నెగిటివ్ అవుట్కమ్స్ ఏంటంటే నో చేంజ్. నో చేంజ్ అనేది కూడా ఒక డాక్టర్ దగ్గరికి మనం ఎందుకు వెళ్తాం? రిలీఫ్ కోసము, లేకపోతే క్యూర్ కోసము, ప్రివెన్షన్ కోసం వెళ్తాం. అది చేయలేనప్పుడు దాన్ని మనం నెగిటివ్ అవుట్కమ్. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే హోమియోపతి డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎటువంటి చేంజ్ కనపడదు అనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే డిసీజ్ న్యాచురల్గానే ప్రోగ్రెస్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో మీరు ట్రీట్మెంట్ తీసుకోకపోతే డిసీజ్ ఎలా అయితే ఇంక్రీజ్ అవుతుందో ఒక్కొక్కసారి డిసీజ్ అదంతకదే ట్రీట్మెంట్ టైంలో కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకొకసారి ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్. హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి, కాకపోతే చాలా రేర్. మేబీ 100 మందిలో ఒకరికి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, లేకపోతే 500 మందిలోనో 1000 మందిలోనో ఒకరికి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. ఆ సైడ్ ఎఫెక్ట్ కూడా ఏంటి, చాలా ట్రాన్సియంట్గా ఉంటుంది. సో మీరు మెడిసిన్ స్టాప్ చేసేస్తే, లేకపోతే మెడిసిన్ చేంజ్ చేస్తే, లేకపోతే మెడిసిన్ డోస్ కనుక చేంజ్ చేస్తే మీకు ఈ సైడ్ ఎఫెక్ట్ అనేది పోతుందన్నమాట. పర్మనెంట్ డ్యామేజ్ చేసి పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ, లేకపోతే పర్మనెంట్గా మీరు దానిపైన మందు పైన డిపెండ్ అవ్వడం కానీ, అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ మనకు హోమియోపతిలో ఉండవు. Next probability. Probability అంటే ఒక్కొక్క డిసీజ్లో మనకు ఎంత సక్సెస్ రేట్. ఫర్ ఎగ్జాంపుల్ హోమియోపతిలో మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి ప్రివెంట్ కూడా చేస్తామన్నమాట డిసీజెస్ రాకుండా. సో డిఫరెంట్ డిసీజెస్కి డిఫరెంట్ ప్రివెన్షన్ రేట్ ఉంటుంది. ప్రతి ఒక్క హోమియోపతి డాక్టరు 100% ఏ డిసీజ్ని ప్రివెంట్ చేయలేడు, క్యూర్ చేయలేడు, అదేవిధంగా రిలీవ్ కూడా చేయలేడు. డిఫరెంట్ డిసీజ్ రేట్ని బట్టి సక్సెస్ రేట్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ప్రివెన్షన్ అనేది కొన్ని కండిషన్స్లో అవుతుంది, బట్ అన్ని కండిషన్స్లో కాదు. ఇంకోటి ఏంటంటే క్యూర్ కెనాట్ ప్రివెంట్. చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. సోరియాసిస్ పేషెంట్ వచ్చాడు అనుకోండి నా దగ్గరికి, 100 మంది సోరియాసిస్ పేషెంట్స్ వస్తే 100 మందిలో మనము అరౌండ్ 50% ఆఫ్ the పేషెంట్స్కి కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. అది 50% ఆఫ్ the కేసెస్లో జరుగుతుంది. ఇంకొక 20% ఆఫ్ the కేసెస్లో ఏం జరుగుతుందంటే మనం కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, బట్ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది ఒక 20% ఆఫ్ the కేసెస్లో. ఇంకొక 20% ఆఫ్ the కేసెస్లో ఏమవుతుందంటే మనము కంప్లీట్గా రిలీవ్ చేస్తాం, అంటే డిసీజ్ని రిలీవ్ చేస్తాం, కంప్లీట్గా తగ్గించలేం మనం. ఓకే, అది ఒక 20% ఆఫ్ the కేసెస్లో అవుతుంది. కంప్లీట్గా తగ్గలేం, మెడిసిన్ వాడని రోజులు తగ్గుతుంది, మెడిసిన్ స్టాప్ చేస్తేనే మళ్ళీ పెరుగుతుంది. అది ఒక 20% ఆఫ్ the కేసెస్లో జరుగుతుంది.
ఏ హోమియోపతి డాక్టరు 100% నేను క్యూర్ చేస్తాను, లేకపోతే నేను మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేస్తాను, నేను 100% రిలీవ్ చేస్తాను చెప్పలేడు అనమాట. ఎవరన్నా అలా చెప్తే వాళ్ళు అబద్ధం చెప్పినట్లే. ఓకే, ఏ డిసీజ్లో ఏ డాక్టర్ దగ్గర 100% క్యూర్ అనేది ఉండదన్నమాట. ఒక డాక్టర్ ఎలా చెప్పగలడు ఈ డిసీజ్ని నేను ఇంత పర్సెంట్ సక్సెస్ చేయగలను అని ఏంటంటే purely based on experience. Okay, experience వల్ల మాత్రమే తెలుస్తుంది. దానికి ఒక మ్యాథమెటికల్ ఈక్వేషన్ కానీ లేకపోతే గట్ ఫీలింగ్తో కొంతమంది చెప్తుంటారు, అవన్నీ రాంగ్. బట్ ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే డాక్టర్కి అంత కరెక్ట్ ఎస్టిమేట్స్, అంటే అంత కరెక్ట్ ప్రాబబిలిటీ ఇవ్వగలడు అనమాట. ఇదేంటి పాజిటివ్ అవుట్కమ్స్లో. మనం నెగిటివ్ అవుట్కమ్స్ కూడా చూద్దాం. నెగిటివ్ అవుట్కమ్స్లో ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి నో చేంజ్, మీరు ఎంత ట్రీట్మెంట్ అన్నా చేయండి అసలు చేంజెసే చూడరు. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంక్రీజ్, డిసీజ్ న్యాచురల్గానే ఎలా ఇంక్రీజ్ అవుతుంది, న్యాచురల్ ప్రోగ్రెషన్ ఎలా జరుగుతుంది, ఆ డిసీజ్ కూడా న్యాచురల్గానే ప్రోగ్రెస్ అవుతుంది. హోమియోపతి మందు దాన్ని ఏమీ చేయలేదన్నమాట. ఒక్కొక్కసారి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, చాలా రేర్గా ఉంటాయి హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్. మేబీ 500 మందిలో ఒకరికో ఇద్దరికో, లేకపోతే 1000 మందిలో ఒకరికో ఇద్దరికో, 100 మందిలో ఒకరికో ఉంటాయి. బట్ ఇవి కూడా చాలా ట్రాన్సియంట్ అనమాట. ఇది మెడిసిన్ చేంజ్ చేసినా పోతాయి, లేకపోతే డోస్ తగ్గించినా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పోతాయి, లేకపోతే మెడిసిన్ స్టాప్ చేసినా ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పోతాయి. పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి హోమియోపతిలో ఉండవన్నమాట. జస్ట్ ట్రాన్సియంట్ సైడ్ ఎఫెక్ట్స్ మనం హోమియోపతిలో చూస్తాం. నెక్స్ట్ ఏంటంటే హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది చాలా ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఏమేమి ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుందంటే first patient factors. Patient factors అంటే patient age. Patient age young patient అనుకోండి, సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది కంపేర్ టు ఓల్డర్ పేషెంట్. అదేవిధంగా ఒక పేషెంట్ మంచిగా నిద్రపోతున్నాడు, మంచిగా డైట్ తీసుకుంటున్నాడు, బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, రైట్, స్ట్రెస్లెస్ లైఫ్లో ఉన్నాడు, స్ట్రెస్ లేకుండా ఉంది లైఫ్లో, మంచి హ్యాబిట్స్ ఉన్నాయి, ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఇట్లాంటివి ఏం లేదు. ఇటువంటి పేషెంట్స్లో సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న పేషెంట్స్తో కంపేర్ చేస్తే. అదేవిధంగా డిసీజ్, ఇది ఏం డిసీజ్ అది, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని డిసీజ్ మనం అసలు క్యూర్ చేయలేం. హెచ్ఐవి తీసుకోండి, ప్రపంచంలో ఎక్కడా హెచ్ఐవికి క్యూర్ లేదు, మీరు జస్ట్ రిలీవ్ చేసుకుంటారంటే సిమ్టమ్స్. కొన్ని డిసీజ్ కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు హోమియోపతిలో. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ స్టోన్స్ కానీ, లేకపోతే సోరియాసిస్లు కానీ, ఇట్లాంటి డిసీజెస్ అన్నీ కంప్లీట్ క్యూర్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అది కూడా మళ్ళీ డిపెండ్ అయి ఉంటుంది స్టేజ్ పైన. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి ఆస్టియో ఆర్థరైటిస్ ఉందనుకోండి, ఫస్ట్ స్టేజ్ లేకపోతే సెకండ్ స్టేజ్లో ఉంటే కంప్లీట్గా రివర్స్ చేంజ్ చేస్తాం. అదే థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో ఉంటే మనకు చేయడం కష్టమవుతుంది, మనం జస్ట్ రిలీఫ్ ఇస్తామన్నమాట. సో అది type of disease and disease stages. అదేవిధంగా ఆ పేషెంట్కి వేరే డిసీజెస్ ఏమున్నాయి, ఒక పేషెంట్ ఉన్నాడు ఆస్టియో ఆర్థరైటిస్ ఉంది, వేరే ఏం డిసీజెస్ లేవు, వాళ్ళలో సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. లేదు ఆస్టియో ఆర్థరైటిస్ ఉంది, దాంతోపాటు డయాబెటీస్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, ఇంకేమైనా మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నాయి, సో కాల్షియం డెఫిషియన్సీ ఉంది, ఇవంతా ఏమవుతుందంటే సక్సెస్ రేట్ అనేది తగ్గిస్తుంది. ఇక్కడ మనం చెప్పడం ఏంటంటే పేషెంట్ వచ్చి అడిగిన వెంటనే ఈ కేసు నాకు సక్సెస్ అవుతుందా లేదా, కంప్లీట్గా క్యూర్ చేస్తారా లేదా అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఉండదు. దీనికి ఇవన్నీ పారామీటర్స్ అనేవి చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే హోమియోపతిలో మీకున్న అడ్వాంటేజెస్ ఏంటి? హోమియోపతిలో ఫస్ట్ అడ్వాంటేజెస్ ఏంటంటే చాలా సేఫ్. హోమియోపతిలో మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. సైడ్ ఎఫెక్ట్ ఉన్నా కూడా చాలా ట్రాన్సియంట్గా ఉంటుంది. 100లో ఒకరికో లేకపోతే 500 మందిలో ఒకరికో లేకపోతే 1000 మందిలో ఒకరికో వస్తుంది. ఇమ్మీడియట్గా మీరు మెడిసిన్ చేంజ్ చేసినా లేకపోతే మెడిసిన్ డోస్ తగ్గించినా, ఒక్కొక్కసారి పెంచినా, లేకపోతే ఆ మెడిసిన్ విత్డ్రా చేసినా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పోతాయి. పర్మనెంట్ డ్యామేజ్ చేసేవి కానీ లేకపోతే పర్మనెంట్గా మీకు ఏదైనా అడిక్షన్, డ్రగ్ అడిక్ట్ అయిపోతారా, అడిక్షన్ ఏమైనా ప్రాబబిలిటీ ఉందా అంటే అవన్నీ హోమియోపతిలో ఉండం. అదేవిధంగా హోమియోపతి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి అంటాము, వెస్ట్రన్ మెడిసిన్ అంటాము, ఇంగ్లీష్ మెడిసిన్ అంటాము, వీటన్నిటిలో పోలిస్తే చాలా డిసీజెస్లో హోమియోపతిలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. నెక్స్ట్ టైమ్లీ హోమియోపతి ఏంటంటే క్విక్గా ట్రీట్ చేయాల్సిన డిసీజ్ని చాలా క్విక్గా చేస్తుంది, స్లోగా చేయాల్సిన డిసీజ్ని స్లోగానే చేయాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆస్టియోఆర్థరైటిస్ తీసుకోండి, మోకాళ్ళన్నీ అరిగిపోయినాయి. ఈ మోకాళ్ళు అరిగిపోయిన మోకాళ్ళు మళ్ళీ జనరేట్ చేయాలంటే టైం పడుతుంది. అదేవిధంగా మీకు సివియర్ హెడేక్ ఉంది, సివియర్ ఫీవర్ ఉంది, ఇది నేను టైం తీసుకుంటానంటే కుదరదు. ఆ టైంలో ఏంటంటే క్విక్గా పనిచేస్తాయి హోమియోపతి, కొన్ని డిసీజెస్లో స్లోగా పనిచేస్తాయి అన్నమాట. అంటే టైమ్లీ అంటే ఏ టైంలో ఏ పని చేయాలో. ఆస్టియో ఆర్థరైటిస్లోనే మీకు పెయిన్ అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది. ఏదైతే మోకాలు అరిగిపోయినాయో దాన్ని కొద్దిగా రీజనరేట్ చేయాలంటే టైం పడుతుంది అన్నమాట. సో హోమియోపతి is timely అని చెప్తాం మనము. మేము ఫిడికస్ హోమియోపతిలో మీకు 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఉంటుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంటుంది, ఒకటి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఉంటుంది. ఆన్లైన్లో మళ్ళీ ఆడియో, వీడియో, ఓకే, మీ చాయిస్ని బట్టి. ప్రపంచంలో ఎక్కడున్నా మీరు మీ రిపోర్ట్స్ని మాకు పంపించచ్చు. ఇంకేమైనా రిపోర్ట్స్ అవసరమైతే చెప్తాం, అది తీసుకొని అది లోకల్గా చేయించి మాకు పంపించచ్చు. అంతేకాకుండా మీరు ప్రపంచంలో ఎక్కడున్నా, ఇండియాలో అయితే 3 to 4 working డేస్లో మీకు మెడిసిన్ అనేది వస్తుంది. యూఎస్ అయితే 4 వర్కింగ్ డేస్ అవుతుంది. అదే మీకు యూఎస్ కాకుండా వేరే ఏ కంట్రీ అయినా 5 వర్కింగ్ డేస్ పడుతుంది అనమాట టైం మెడిసిన్ రావడానికి. లేదు మీరు ఇన్ పర్సన్ వస్తారు అంటే, బై పర్సన్ వస్తారు అంటే నియరెస్ట్ బ్రాంచ్ మీకు ఎక్కడుందో ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా ఆ బ్రాంచ్లో వచ్చి డాక్టర్స్ని కలవచ్చు. ఎలా కలవాలి? ఇది మా ఫోన్ నెంబర్, WhatsApp చేయండి లేకపోతే కాల్ చేయండి. +91 India code 7997101303 or you can reach us on www.fidicus.com. ఇది మా వెబ్సైట్ అన్నమాట.
మీరు హోమియోపతి ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే ఫిడికస్ హోమియోపతిలో మీకు ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయి? First one doctors. Fidicus హోమియోపతిలో doctors passionate, qualified, knowledgeable, experienced, competent and compassionate. Treatment అనేది చాలా హై క్వాలిటీ ఉంటుంది. మెడిసిన్ అనేది బెస్ట్ ఇన్ సెగ్మెంట్. సో ప్రపంచంలో ఎవరైతే బెస్ట్ మెడిసిన్ తయారు చేస్తారో అక్కడి నుంచే మెడిసిన్ తెప్పిస్తాం ఫిడికస్ హోమియోపతిలో. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చేటప్పటికి లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తాం. మా ట్రీట్మెంట్లో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేస్తున్నాం. సో సక్సెస్ రేట్ అనేది పెరగడానికి. Why Fidicus homeopathy? At Fidicus homeopathy you have the highest chance of health, highest success. మీరు ఏ హోమియోపతి డాక్టర్తో లేకపోతే ఇండివిజువల్ క్లినిక్తో పోల్చుకున్న ఫిడికస్ హోమియోపతిలో హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే మీకు ఆ డిసీజ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవాలా లేదా అనేది your decision అనమాట. అంటే బట్ we will give ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఏం డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అన్నీ చెప్పి డెసిషన్ మీకే ఇస్తాం అనమాట. అదేవిధంగా పర్సనల్ కేర్. మేము టెక్నాలజీ అనేది బ్యాక్ ఎండ్ యూజ్ చేస్తాం, కానీ ఫ్రంట్ ఎండ్ పేషెంట్తో మాట్లాడేటప్పుడు ఎటువంటి టెక్నాలజీ యూజ్ చేయం. ఫ్రంట్ ఎండ్ పేషెంట్తో మాట్లాడేది కానీ పేషెంట్ కమ్యూనికేషన్ కానీ ప్యూర్లీ పర్సనల్ కమ్యూనికేషన్. మా దగ్గర ఉన్న స్టాఫ్ కానీ, మా దగ్గర ఉన్న రిసెప్షనిస్ట్ కానీ, పేషెంట్ కేర్ రిప్రజెంటేటివ్స్ కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. You will have personal care with us. అందుకు మీరు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేసుకోవడం చాలా మంచిది. మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమై ఉంటుంది అసలు <clears throat> మీరు హోమియోపతి డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేయాలి, డాక్టర్ని ఏం క్వశ్చన్స్ అడగాలి, సో ఏం క్వశ్చన్స్ అడిగితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్, మీ డిసీజ్ ఎన్ని రోజుల్లో క్యూర్ అవుతుంది, ఎలా క్యూర్ అవుతుంది, ప్రివెంట్ కంప్లీట్గా క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుందా అని క్లియర్గా మీరు అర్థం చేసుకున్నారు. మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను రిప్లై చేస్తాను. Thank you.
Fidicus Homeopathy.